ఫేస్ కొంచెం అన్నోళ్ళని ఎవ్వరినీ ఈయన అంగీకరించలేకపోయాడు.
అవును. హ్మ్. అవును.
ఈయన తప్పించి ఇంకొక ఫేస్ ఎక్సెప్ట్ నాదెండ్ల మనోహర్, అది కూడా కమ్మ సామాజిక వర్గంతో సంబంధాల కోసం తప్పించి ఎవరిని ఎంకరేజ్ చేయడు.
అవును. అంతే. ఆయన కూడా రావెల కిషోర్ బాబు. హ్మ్.
రావెల కిషోర్ బాబు ఎవరిని ఎంకరేజ్ చేయడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముద్రగడని ఎంకరేజ్ చేయడం అంటే ఒక రకంగా చెప్పాలంటే తనకి సమవుజ్జీ లాంటి తీసుకొచ్చి పెట్టుకున్నట్టు.
హ్మ్. తోట చంద్రశేఖర్. <chuckles> అవును. అవును.
కాబట్టి ఇంకా అతన్ని రా రప్పించుకోగలిగితే చాలా గ్రేట్.
హ్మ్. హ్మ్.
ఇందులో రెండు కోణాలు కనబడుతున్నది.
హ్మ్.
ఒకటి పార్టీలో చేర్చుకోవడం, రెండవది ఇప్పుడు పార్టీలో చేర్చుకుంటే అతనికి మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు ఆఫర్ చేయాలిగా టికెట్లు,
అవును. ఖచ్చితంగా. రెండు టికెట్లు ఇవ్వాల్సొస్తది. హ్మ్.
అందుకు రెడీనా ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
మరి అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమవుతారు?
హ్మ్.
అసలు ఆ సీట్లు జనసేనకి ఇస్తారా?
అదే కదా! ఇప్పుడే కొట్టుకు చస్తున్నారక్కడ. ఇప్పుడు పిఠాపురం సీట్‌లో ఎంత గొడవ జరుగుతుంది.
అది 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 కాబట్టి అదో పెద్ద సమస్య.
పత్తిపాడులో ఎంత గొడవ జరుగుతుంది. అవును. హ్మ్. జగ్గంపేటలో కూడా మొన్న పెద్ద గొ పెద్ద గొడవే.
జగ్గంపేట గొడవే, ఇవన్నీ సమస్యలు ఉంటాయి.
అవును. ఆయన అడిగియి అయ్యే. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఈ అంత సులభం కాదు.
హ్మ్.
రెండోది అట్లాగని మేబీ ఇంకొక కోణం కూడా చూడొచ్చు.
హ్మ్.
అయ్యా ఈ ఒక్కసారికి మీరు ఏం మాట్లాడకుండా ఉండండి, పెద్దరికం వహించండి, ముందు పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున వచ్చేస్తారు, డిప్యూటీ సీఎం ఇచ్చేసి ఆయన పార్టీని కాపాడేసుకుంటారు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తుడిచేస్తారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే అవుతారు, అప్పుడు మీకు గౌరవం ఇవ్వబడుతుంది, ముందు కాపుల కోసం ఈ ఒక్కసారి మీరు సైలెంట్గా ఉంటే కాపు సామ్రాజ్యం స్టార్ట్ అవుతుంది అని ఏమన్నా కన్విన్స్ చేసి ఉండాలి.
హ్మ్. పెద్దరికం వహించండి. హ్మ్. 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 ముద్రగడని తెచ్చిపెట్టుకుంటే కాపు రిజర్వేషన్లు.